మంగళవారం ఎమ్మిగనూరు పట్టణంలోని పలు ప్రాంతాల్లో టీడీపీ అభ్యర్థి బీవీ విజయ నాగేశ్వరరెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎన్నో హామీలు ఇచ్చి మాట తప్పి జగన్ తిప్పారని ఆరోపించారు. టీడీపీ అధికారంలోకి వస్తే సూపర్ 6 పథకాలతో పేదలను ఆదుకుంటామన్నారు.
చెప్పి ప్రతి ఒక్క బిడ్డకు మేనమామ అని చెప్పి ఈరోజు 15,000 ఇస్తామన్న జగన్మోహన్ రెడ్డి 15,000 అని చెప్పి ఒక సంవత్సరం 13,000, ఒక సంవత్సరం 11,000, ఒక సంవత్సరం 8,000, ఒక సంవత్సరం 0. ఒక బిడ్డకే ఒక మేనమామ అంటే రెండో బిడ్డ కంసమామలాగా తయారై ఈరోజు ఎగరగొట్టింది వాస్తవం కాదా? ఇక్కడ తీసుకున్నటువంటి బిడ్డలందరూ ఎవరైనా వచ్చిన వాళ్ళకి ఎంత డబ్బులు పడ్డాయి మీరు అడగండి. మరి ఇదే రకంగా చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతూ మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు నేను చెప్పిన కేవలం ఒక 4-5 పథకాలు మాట తప్పను మడమ తిప్పనని చెప్పి రేణుకమ్మ గారు మీరు అడుగుతున్నారు. ఎన్ని మాటలు తప్పారో ప్రజలు చెప్తున్నారు, నేను చెప్పినటువంటి మాటలు కాదు ఇది. ఏ రకంగా 5 సంవత్సరాలు ఒకటి మాత్రం ఖాయం, ఏది తప్పకుండా ఏం చేశారంటే ఈరోజు నెల నెల ఇంట్లో ఉన్న చెత్త బయటకేస్తే చెత్తకు పన్ను వసూలు చేయడం మాత్రం ఖాయం. ఇంటింటి దగ్గర నుంచి పన్ను వసూలు చేశారు మీరు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఈ దేశంలోనే చెత్తకు పన్ను వసూలు చేసే చెత్త ప్రభుత్వం అని చెప్పి తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారి సమయంలో ఈరోజు 200 రూపాయలు ఉండే పెన్షన్ 2000 చేసింది వాస్తవం కాదా? అవ్వలకు, తాతలకు, వికలాంగులకు, అదే రకంగా భర్త వదిలేసిన ఆడకూతుళ్లకు, భర్త చనిపోయిన ఆడకూతుళ్లకు, చేనేత కళాకారులకు, అదే రకంగా డప్పు కొట్టే కళాకారులకు ఇచ్చింది నిజం కాదా? అదే రకంగా చంద్రన్న బీమా 5 లక్షల.